Siddipet పట్టణంలో చెట్లను నరికివేస్తూ ఉండగా గమనించి కారాపారు మాజీ మంత్రి హరీష్ రావు. చెట్లను ఎందుకు నరికివేస్తున్నారంటూ విద్యుత్ అధికారులను ప్రశ్నించారు హరీష్ రావు. కరెంట్ లైన్కు అడ్డం వస్తున్నాయని సమాధానమిచ్చారు అధికారులు. సిద్దిపేటలో ఇరవై ఏళ్ల నుండి చెట్లను పిల్లల్లాగా ఇక్కడి ప్రజలు పెంచారని, చెట్లను ఎందుకు తొలగిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పర్యావరణాన్ని రక్షించాలని, చెట్లను కొట్టడం సరైనది కాదంటూ ఇది అధికారుల నిర్లక్ష్యమన్నారు హరీష్ రావు.
ఎందుకు కొడుతున్నావు? ఆ? బొమ్మలు కొట్టారు. ఇక వాటిని ఎందుకు కొడుతున్నావు? ఎవరు? మళ్ళీ బొమ్మలు కొట్టాలి ఎక్కడైనా చెట్లు కొట్టాలి. ఎంతో కష్టపడి పెంచిన వాటిని. ఇరవై ఏళ్ళు చిన్న పిల్లలు ఇక్కడ జాపితే అట్లా అయినాయి. ఇరవై ఏళ్ళు కష్టపడ్డాం రా నాయన. నువ్వు వచ్చి ఆయన కోసి పారేసేట్లేరా? బొమ్మలు మాత్రమే కొట్టాలి, గిన్ని కొట్టకు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!